దొంగలకు హక్కుదారులకు మధ్యలో జరిగే పంచాయతీలకు కనిపిస్తుంది నీటి దొంగలు అని అంటే నేను పక్కా చెప్తున్నా ఆంధ్ర పాలకులు నీటి దొంగలు అది ఏ ముఖ్యమంత్రి అన్న కావచ్చు లాస్ట్ ముఖ్యమంత్రి లాస్ట్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి వెళ్ళి ఫస్ట్ దగ్గర నుంచి లాస్ట్ వరకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే ఆనాడు మనవారు ఆపదల పాలయ్యి ఆశ్రయం మిమ్మంటూ ఆగానపోయితే పండుగని మనల పిండినారే వారు నైజాము మూర్ఖులని నవ్వినారే నాడు ఆనాడు మాతృభాష గుపించలేదేమి ముక్కోటి బల్గమని తొక్కడం లేదేమని ఫిఫ్టీ ఫోర్ల కల్పాలే కలపొద్దన్నప్పుడు రాసినటువంటి సాహిత్యము గుర్తుకొస్తుంది ఎందుకంటే పెద్ద శ్రీవరణ చెప్పుకుంటూ చెప్పిండు తెలంగాణకు సంబంధించినటువంటి వాటా తొమ్మిది వందల అరవై ఉంటే గోదావరిలో అది కూడా కాదు అది మా వాటాని కొత్త పంచాయతీ తీసుకొచ్చి పెడుతున్నారు అని చెప్పి క్లియర్ గా చెప్పారు మొన్న చర్చ చేసినప్పుడు ఇప్పుడు అది గుర్తుకొస్తున్నది ఏంటంటే అంటే మన వాటా కూడా మనం రాకుండా చేసినందుకు నాగార్జున సాగర్ డ్యామ్ ఎప్పుడైతే ఈ రెండు కలిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడైతే అయిన హైదరాబాదును ఆంధ్రా స్టేట్ కల్పంగానే యలేశ్వరంకి వెళ్ళి తీసుకొచ్చి నందికొండ కాడికి తీసుకుపోయినారు అప్పుడు మన తెలంగాణ లీడర్ ఉండే చాలా మంది మొత్తుకుంటారు కొంతమంది మొత్తుకున్నారు కానీ ఈనెలే కింది దాకా పోయినందుకు సమస్య ఎక్కడొచ్చిందంటే కుడి కెనాలు ఏమో తుముకు కట్టినరు ఎడమ కెనాలు ఏమో తీగి కట్టిరు నిన్నగాక మొన్న చంద్రబాబు ఒక వారం రోజుల కింద స్టేట్మెంట్ ఇచ్చిండనే నేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు సార్లా రెండు సార్లనే ఎడమ కెనాల్కి వెళ్ళి మనకు నీళ్ళు వచ్చిన అరే మీరు మొదలే మాకు రాకుండా చేసేటే కదా కమ్మ మా దగ్గరకు వచ్చే నీళ్లు మాకు రాకుండా చేసి కిందికి పెట్టి కుడి కెనాల్కి వెళ్ళి మీరు తీసుకుపోయారు అంటే అప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా వాళ్ళ దుర్మార్గాలు తెలంగాణను ఎట్లా దోసుకోవాలి తెలంగాణను ఎట్లా ముంచాలి తెలంగాణను ఎట్లా పనికిరాని లొక్క చేయాలనేది వాళ్ళది ఏకైక టార్గెట్ ఉన్నది చంద్రబాబు పక్షంలో ఇప్పటికీ కూడా వాళ్ళ మైండ్ సెట్ కనబడుతున్నది క్లియర్ గా లెక్కలతో సహా మొత్తం ఒక్కొక్కటిఎంసీ లెక్కల్ని దానిలో డీప్ గా పోదలుచుకోలేదు కానీ ఇప్పుడు బనకచెర్ల ఇది మళ్ళీ దొంగతనమే పోతిరెడ్డి పాడు సత్యనారాయణ ఎందుకంటారు అంటారు కానీ రాజశేఖర రెడ్డి దొంగతనం చేసిండు నీటి దొంగత దొంగతనం చేసిండు అందరు చేసిరుగా చంద్రబాబు ఆడికెళ్ళి మొదలు పెడితే అందరూ గేట్ల కాడికెళ్ళి చెప్పింది ఒక్కొక్కటి అంశం కూడా మొత్తం ఇప్పుడు ఇప్పుడు ఎంత చూస్తుంటే ఏమనిపిస్తున్నారు మళ్ళా చంద్రబాబు నినాక మొన్న ఏమంటాడు అంత మా ఊళ్ళేనాయ నా దగ్గర పెరిగిన వాళ్ళనే మా ఆంధ్ర లీడర్ దగ్గర పెరిగిన వాళ్ళనే మాకేం పంచాయతీ అని మాట్లాడుతున్నాడు ఇక తెలంగాణ ప్రజలకు నేను చెప్పవలసుకున్నది ఏంటంటే మన నాయకులు కూడా నిజంగా కూడా ఆ ఇన్ని రోజులు ఇంత దుర్మార్గం దోపిడీ జరుగుతుంటే వాళ్ళ చెప్పు చెట్టలు ఉన్నారు ఇలా శివాల జాతర రైతు ఉంటే కూడా ఈ రెండు కళ్ళ సిద్ధాంతముల దగ్గరనే చాలా మంది ఉన్నారు ఈ రెండు కన్నుల సిద్ధాంతం రెండు గుండెల సిద్ధాంతము తెలంగాణ జలం దయచేసి నమ్మాల్సిన అవసరం లేదు ఎట్టి పరిస్థితి ఇప్పుడు మా సీతారాన చూపించినది అంతా చీఫ్ సెక్రటరీ రాశి పెట్టిన ఇవన్నీ అదంతా నమ్మాల్సిన నమ్ముతారు కావచ్చు నేనైతే నమ్ముతలేని ఎప్పుడైనా మార్చు ఇల్లు ఎప్పుడైనా ఎందుకంటే మొన్నగా ఆర్టీసీ క్రాస్ రేవత అనే ఒక అక్క చచ్చిపోతే అసలు మొత్తం సినిమా ప్రివిలేజెస్ ఇయ్యము పదిహేను వేలు పెట్టి టికెట్ పెట్టి ఇక్కడ చూసుకుని దోపిడైంది అని చెప్పి అసెంబ్లీలో అద్భుతమైన మాట్లాడే నాయకులు ఉన్న మూడు రోజుల కింద మళ్ళీ ఏడు వందల ఎనిమిది వందల రూపాయలు పెట్టి మీరు నడుపుకోవచ్చు రా భయం చెప్పి ఆ చావు తడి ఆడక ముందే మళ్ళీ జీవో తీసుకొచ్చారు కదా అందుకే జర్రా తస్మాత్ జాగ్రత్త తెలంగాణ ప్రజలు అన్ని రాజకీయ పార్టీలను ఈ ఒక ఏ ఒక్క పార్టీ కాదు బీజేపీ కావచ్చు బీఆర్ఎస్ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు అన్ని రాజకీయ పార్టీల నాయకుల విషయంలో జాగ్రత్త ఉండాలే ఎందుకంటే అందరికీ ఈ కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి కాంట్రాక్ట్ పోలవడం కాంట్రాక్టర్ అందరు రాజకీయ పార్టీలకు వాటాలు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో కూడా వీళ్ళందరికీ రాజకీయ నాయకులకు వాటాలు ఉంటాయి కానీ ప్రజలను మాత్రం ముంచుతారు వీళ్ళు జర జాగ్రత్తగా ఉండాలని చెప్పి మాత్రం చెప్పదలుచుకున్నా అది ఎవరైనా ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు అది నిజంగా ఆపిన నాడే నమ్ముదాం బనకచ్చరల అనేది బరాబర్ ఆగాల్సిన ఒకవేళ వీళ్ళు ఇట్లే కనుక చేసి ఆడ నిజంగానే డ్యామ్ కట్టే పరిస్థితి కనుక తీసుకొస్తే చంద్రబాబు కాదు చంద్రబాబు తాతను హైదరాబాద్ లో అడగబెట్టకుండా చూడాలి బార్డర్ ఏరియాలలో మొత్తం తయారయ్యి ఒక ఉద్యమాలు తీసుకొస్తే కదా తప్ప ఇక్కడ ఈ కొడుకులో ఒక్కొక్కటి అన్ని ఆస్తులు ఉన్నాయి కదా అక్కడ ఎమ్మెల్యేలే ఎంపీలే మొత్తం వీటంతా అన్నిటి మీద యువతరం వచ్చి ఇప్పుడు చాలా సోషల్ మీడియాల్లో చాలా వరకు ఇన్ఫర్మేషన్ వస్తా ఉన్నది మా బైసాబ్ చెప్పిండి ఇంతకుముందు మీడియా వాళ్ళు కూడా మామూలు ఎత్తలేరు చాలా విషం చాలా మంచి అరే ఏమున్నది భయ అది గట్ల పోయే నీళ్ళు అది పెంటల పోయే నీళ్లు గా నీళ్ళు వాడుకుంటే ఏంది అని ఒక సింపతి మన వాళ్ళ దగ్గర కూడా మా వాళ్ళు కూడా తెలియక అడుగుతారు అవునన్నా కరెక్ట్ కదా చర్యల పోయే నీళ్ళను ఏమైతుంది మనం వాడుకొని ఏమైతుందని అంటున్నారు తెలుస్తలేదు వాళ్ళకి అసలు వాళ్ళకు హక్కులు తీసుకొచ్చే రైట్ క్రియేట్ చేసేటువంటి పరిస్థితులు తీసుకొస్తారు కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఉద్యమకారులు కావచ్చు ఇగో బాగా ఇనుర్రి మా శివారెడ్డి అయినా నుంచి సాయంత్రం కీసోటి పెడితే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్తున్నారు ఈ ఇంజనీర్లు కూడా అంటే ఈసారి కాదు కానీ నెక్స్ట్ టైం కూడా ఇక మా గవర్నర్ అయితే మొత్తం పొద్దుగాల సాయంత్రం అన్ని అదే ముచ్చట చెప్తున్నాడు అది ఏంటంటే లోపల వీళ్లకు ఆవేదన ఉన్నది అది ఎంత అన్యాయం జరుగుతున్నది మోసం జరుగుతున్నది మా సి పేర్ల నుంచి చూస్తున్నాయి వీళ్ళందరినీ సో లక్ష్మీనారాయణ గారు రావచ్చు వీళ్ళందరికీ ఒక ఆవేదన కాకపోతే రాజకీయ పరంగా కొంచెం అటు ఇటు ఉండొచ్చు కానీ తెలంగాణ విషయంలో మాత్రం వీళ్ళందరూ ఏకో ఉన్నారు కదా నిజం కూడా ఈ చర్చలు ఇంకా కింది దాకా పోవాలి కానీ ఒకటే ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఏ నాయకుడు నిజం కూడా చంద్రబాబు చెప్పినట్లో కొంచెం వాస్తవం ఉన్నదంటే అందరూ ఆ స్కూళ్ళలో చే ట్రైనింగ్ అయ్యి వచ్చిన వాళ్ళు కాబట్టే కొద్దిగా తెలంగాణ పట్ల ఎక్కడో దగ్గర చిన్నగా స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియా తెలంగాణ ఇలా సోషల్ మీడియా రూపకంగా మీరు వచ్చి డిస్కషన్ పెట్టిరు నువ్వు టీవీ నైన్ చూడు ఎన్టీవీ చూడు ఏది చూసినా కానీ తెలంగాణలో అభిప్రాయం చెప్పినట్టు చెప్పుకుంటేనే వాళ్ళని మాత్రం ఎక్కువ ఎక్కిస్తున్నారు చాలా క్లియర్గా చాలా స్ట్రాటజికల్ గా చెప్తా ఉన్నారు వాళ్ళు మొత్తం అయ్యో పాపం అన్నట్టుగా మొత్తం ఎం ఎండిపోతున్న రాయలసీమలకు నీళ్ళే లేవు అన్నట్టుగా చెప్తున్నారు ఇంతకుముందు చెప్పిన అన్న నలభై వేల తొంభై ఒక్క ఎకరాల మనకన్నా ఎక్కువ వాళ్ళ దగ్గర రాయలసీమల దగ్గర ఉన్నాయని స్టాటిస్టికల్ డేటా చెప్తా ఉన్నారు ఈ డేటా పట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉన్నది నలభై ఒక్క లక్షలు సారీ అదే అగో కరెక్ట్ చేసిండు ఇట్లా లెక్కలు ఈ లెక్కలన్నీ ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కింది దాకా పోతున్నది జనం లోపలికి ఇంకా పోవాలి యువకుల దయచేసి మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎంపీలను కూడా రేపు ఊర్లలోకి వస్తే బనకచర్ల గురించి ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం చెప్పాల్సింది అన్ని రాజకీయ పార్టీలను ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది అది ఎట్టి పరిస్థితి ఆపాల్సిన అవసరం ఉందని చెప్పి అందరికీ విజ్ఞప్తి సో మచ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు దానల్ అండ్ డౌన్లోడ్ ద లింగ్స్ ఇన్ డిస్క్రిప్షన్